తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గత కొన్ని రోజులుగా గొర్ల డీసీసీబీ బ్యాంక్ బ్రాంచ్ ఎదుట పీఏసీఎస్ ఉద్యోగులు ఆందోళన నిర్వహిస్తున్నారు. వేతన సవరణ, ఉద్యోగ భద్రత మరియు ఇతర పెండింగ్ డిమాండ్ల పరిష్కారం కోసం వారు నిరసన బాటపట్టారు. ఈ నిరసన శిబిరాన్ని అంబేద్కర్ ఇండియా మిషన్ బృందం సందర్శించింది. విజయనగరం జిల్లా ఏఐఎం కన్వీనర్ కెల్ల భీమారావు, కుర్ల మండలం కన్వీనర్ తలే నారాయణ నిరసనకారులను కలిసి వారి గోడును విన్నారు. ఉద్యోగుల పోరాటానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని, వారి డిమాండ్లు నెరవేరే వరకు తోడుంటామని సంఘీభావం ప్రకటించారు.
సాధిస్తాం, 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 సాధిస్తాం. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
మా న్యాయమైన డిమాండ్లను తక్షణమే అమలు చేయాలి. మా న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లు.
మీకు సంపూర్ణమైన మద్దతిస్తూ మీ న్యాయమైన కోరికలను ప్రభుత్వము వెంటనే నెరవేర్చాలని, నెరవేర్చే వరకు కూడా మీరు నిరంతరం పోరాట బాటలో నిలవాలని, మీరు మీ వెంట మీ న్యాయమైన కోరికలు, ప్రభుత్వానికి భారములైన కోరికలు కోరుతున్నారు కనుక తక్షణమే స్పందించి మీ కోరికలు వెంటనే తీర్చాలని ప్రభుత్వాన్ని అంబేద్కర్ ఇండియా మిషన్ సంఘం తరపున, ఏం సంఘం తరపున మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆలోచించాలి, మీకు వేతనాలు తక్కువ, యాతనలు ఎక్కువ. ఇది వాస్తవం గ్రహించాల. ఈ చిన్న ఉద్యోగస్తులకి వేతనాలు తక్కువ, యాతనలు ఎక్కువ. ఇచ్చిన తక్కువ జీతంతో ఎక్కువ పని చేయించుకోవడం కూడా ఈ చట్టపరంగా కూడా ఇది చాలా నేరం అవుతుంది. మరియు రెండోది, ఈ చిన్న ఉద్యోగస్తులు ప్రభుత్వ ఆదేశాల మేరకు చిన్న చిన్న రుణాల దగ్గర రికవరీ దగ్గరికి వెళ్తే మీరు ఎన్నో అవమానాలు కూడా గురవుతున్నారని నేరుగా చూశాను. మిమ్మల్ని అనరాని మాటలాడి మిమ్మల్ని అవమానపరిచిన రీతులు కూడా ఉన్నాయి. మొండి బకాయిదారులు సొసైటీ ద్వారా రుణాలు పొంది డిఫాల్టర్ అయ్యి కూడా వాళ్ళు మీరు రికవరీకి వెళ్తే మిమ్మల్ని అనరాని మాటలు అవమానపరిచి కూడా మీరు ఎన్నో అవమానాలు గురై కూడా ఈ చిన్న వేతనాలకి మీ కుటుంబ పోషణానికి మీరు తెగించి అలాగ ఓర్చి సహనంతో మీరు చేసినందుకు మీ ఎంప్లాయీస్కి మా సంఘంతో సంపూర్ణమైన మద్దతు తెలియపరుస్తున్నానని శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను.
ఒక రైతు దగ్గర కానీ ఒక మొండి బకాయి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, బడా బాబులే ఎత్తుకెళ్ళిపోతున్నారు, కోట్లాది రూపాయలు బ్యాంకు లూటీ చేస్తున్నారు, వాళ్ళని పీడించకంట మీ మా 10,000 5,000 రూపాయల కోసం వస్తున్నాం ఏంటని అని అడిగే దాఖలు కూడా మిమ్మల్ని ప్రశ్నించే దాఖలు కూడా ఉన్నాయి. వాళ్ళని నాయనో బాబునికి బతిమాలుకొని కూడా మీరు టార్గెట్ రికవర్ కూడా చేసి ఎంతో కష్టపడి రికవర్ చేస్తున్నారని కూడా అందరికీ తెలిసిన విషయమే. అలాగే మొండి బకాయిలపై పలుకుబడి కూడా ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని ఉద్యోగంగా బలి చేసి మిమ్మల్ని కూడా మీ పై అధికారుల దగ్గర కూడా అవమానపరిచే రీతులు కూడా ఉన్నాయి. ఇది రియల్ వాస్తవం. ఏదో మీరు మమ్మల్ని సపోర్ట్ కోరిన మిమ్మల్ని ఏదో మెప్పు కోసం చెప్పింది కాదు. గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న తీరిది. ఆడగత్తెల పడగత్తెలాగా అట్టెళ్తే ఇట్టెళ్తే మధ్యలో నలిగిపోయిన ఉద్యోగస్తులు మీరే. ఇది ప్రభుత్వం ఆలోచించాల. బ్యాంక్ నడవాలైనా బ్యాంక్ అభివృద్ధి చెందాలైనా మీ చేతుల్లోనే ఉంది. రైతు వారికి చక్రమైన టైంకి రుణాలు అందించాలన్నా, రైతుకి ఆర్థికంగా తోడ్పడాలన్నా మీ పాత్ర ఎంతో భూమికమైంది. రైతు ఆర్థిక అభివృద్ధి చెందాలంటే మీ ద్వారా చెందాలి. మీరు మీ మీరు మీరు రైతుకి ఎంత సర్వీస్ చేస్తే ప్రభుత్వానికి కూడా అంత మంచి పేరు వస్తుంది. ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మీరు ఏం చెప్తున్నారో మా న్యాయమైన కోరికలు తీర్చండి. ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక భారం కూడా లేదు. మా కష్టాన్నే మనం గుర్తించి మీ కష్టపడిన దాంట్లోనే మాకు ఉపాధి కల్పించండి, మా జీతాలు పెంచండి, ఉండే హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వండి అని ఇవ్వడానికి ఏం ప్రభుత్వం ఎందుకు చోద్యం చూస్తుంది? ఎవరు మెప్పు కోసం ఈ చోద్యం చూస్తుంది? ఏ అధికారి తప్పుడు మీకు ప్రభుత్వానికి సమాచారం ఇస్తున్నాడు? ఆ అధికారి కూడా పునఃపరిశీలించాలి. అధికారి, అయ్యో నాకు లక్షల కొద్ది జీతం వచ్చినప్పుడు నాతోటి వాళ్ళు కూడా వాళ్ళే కదా. గ్రౌండ్ లెవెల్లో గ్రామీణ ప్రాంతంలో ఎంతో కష్టపడి రైతు పగలనక రాత్రి అనక వాళ్ళ ఇళ్ళంటే వెళ్ళి రైతు దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేసి రికవర్ చేసి రైతుకి ఇన్ టైంకి రుణాలు ఇచ్చి కట్టుకొని తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్ చేసి రకరకాల సొసైటీని అభివృద్ధి చేసేటప్పుడు ప్రభుత్వానికే కదా మంచి పేరు వస్తుంది. వారి న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని అధికారులు ఆలోచించాలి. మరియు ప్రభుత్వం కూడా స్పందించి అధికారులు కూడా ప్రభుత్వం దృష్టిలో, ప్రజాప్రతినిధుల దృష్టిలో ఇక్కడ రాజకీయం కాదు, రాజకీయకి అతీతంగా మేము మాట్లాడుతున్నాం. మాకు కావాల్సింది కష్టపడిన వేతనం తగ్గ కష్టానికి ఫలితం ఇవ్వమని మా సంఘం ఏమి సంఘం తరపున ప్రధానమైన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ న్యాయమైన కోరికలు నెరవేరాలని, నెరవేర్చే వరకు మీరు నిరంతరం పోరాడి మీ హక్కులు మీరు సాధించుకుంటారని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్.